అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి నెల్లూరు స్పెషల్ మామిడికాయ రోటి పచ్చడి. ఒకసారి ఈ స్టైల్లో మామిడికాయ రోటి పచ్చడి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా చాలా అద్భుతంగా ఉంటుంది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానంలోకి వెళ్దాం రండి. స్టవ్ పై ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించి పక్కకు తీసి ఉంచుకోవాలి. అదే ప్యాన్లో 1 డ్రాప్ ఆయిల్ వేసి 8 నుండి 10 ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. మనం తీసుకున్న మామిడికాయ పులుపుని బట్టి ఎండుమిరపకాయలు 2-3 ఎక్కువగానే అవ్వచ్చు, లేదా తక్కువైనా అవ్వచ్చు. మామిడికాయ బాగా పుల్లగా ఉంటే 12 నుండి 13 వరకు తీసుకోవచ్చు. ఎండుమిరపకాయల్ని మరీ ఎక్కువగా వేయించకండి. మనం ఎండుమిర్చిని వేయించిన దాన్ని బట్టే మన పచ్చడి కలర్ కూడా ఉంటుంది. ఇలా వేయించుకున్న ఎండుమిర్చిని కూడా ధనియాలు జీలకర్ర ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. ఇవి చల్లారేలోపు మామిడికాయని కట్ చేసుకుందాం. మామిడికాయని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా పైన చెక్కుతో సహా కట్ చేసుకోవాలి. ముక్కలు చూడండి, మరీ పెద్దవి కాకుండా అలాగని చిన్నవి కాకుండా ఈ సైజు ఉండేలా కట్ చేసుకోండి. నాకు ఒక కప్పు వరకు వచ్చాయండి మామిడికాయ ఉప్పులు. ఈలోపు మనం వేయించుకున్న ఎండుమిర్చి ధనియాలు పూర్తిగా చల్లారాయి. వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే రుచికి సరిపడ్డ ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేనైతే కల్లుప్పుని 1 టీ స్పూన్ వరకు వేసుకున్నాను. వీటన్నింటిని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు కారం ఎక్కువ అవుతుందేమో అనుకుంటే ఒక స్పూన్ గ్రైండ్ చేసిన కారంని తీసి పక్కన ఉంచుకొని చివర్లో అయినా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా మామిడికాయ ముక్కలు వేసుకుంటూ మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకండి. మిగతా ముక్కలు కూడా వేసి స్పీడ్ 1లోనే మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేయండి. అప్పుడు మనకు రోట్లో దంచినట్లుగానే వస్తుంది. ఇందులో నీళ్ళేం పోయకూడదండి. ఇక ఈ పచ్చడికి తాలింపు వేసుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసి కాస్త వేగనివ్వాలి.
శనగపప్పు మినపప్పు కాస్త వేగాక హాఫ్ టీ స్పూన్ పోపు దినుసులు, కొంచెం ఇంగువ వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి చిటపటలాడాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసి లో ఫ్లేమ్లోనే 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇందులోకే 6-7 వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. లేదంటే మిక్సీలోనే చివర్లో వేసి ఒక రౌండ్ తిప్పినా సరిపోతుంది. తాలింపులో పచ్చడి వేసి అయినా కలుపుకోవచ్చు. కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసి 4-5 నిమిషాల పాటు వేయిస్తే పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. అంతే అండి, మామిడికాయ రోటి పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే ఆహా సూపర్ అనుకోండి. ఈ చట్నీ అంత పుల్లగా ఉండదు కాబట్టి టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుందండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.